కార్తీక పౌర్ణమి నాడు ఇలా చేయండి, క్షణాలలో మీ కోరిక తీరుతుంది. రేపే కార్తీక పౌర్ణమి కాబట్టి ప్రతి ఒక్కరూ మీ మనసులో ఉన్న కోరికని శివయ్య ముందు చెప్పుకొని ఈ చిన్న పనిని చేస్తే తప్పకుండా మీ కోరిక ఈ కార్తీక మాసంలో వెంటనే తీరుతుంది. కాబట్టి ఈ అవకాశాన్ని వదులుకోకుండా ప్రయత్నం చేయండి. రేపు పౌర్ణమి నాడు శివధ్యానం చేసుకుంటూ మీ ఇంట్లో పనులు చేసుకోవాలి. అలాగే లింగాష్టకం, శివాష్టకం, శివ పంచాక్షరి మంత్రాలను చెప్పుకుంటూ శివధ్యానాన్ని చేయాలి. మీ మనసులోని కోరిక వెంటనే తీరాలి అంటే తప్పనిసరిగా శివలింగానికి అభిషేకం చేయాలి. పాలతోనైనా చేయవచ్చు, లేదంటే నీటితోనైనా చేయవచ్చు. ఇవేవి కుదరదు అనేవాళ్ళు శివాలయానికి పాలను ఇచ్చినా చాలు, అక్కడ వారు అభిషేకం చేస్తారు. కాబట్టి మీరు కళ్ళారా చూసి మీ మనసులోని కోరికని చెప్పుకుని దీపారాధన చేసి వచ్చినా కూడా సరిపోతుంది. ఈ విధంగా రేపు.